వివాహంలో జత కాబోతున్నటువంటి ఇద్దరు, వీరిద్దరు కూడా కొన్ని శుభాలతో కూడినటువంటి హెచ్చరికలు చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కనుక ఇది ప్రసంగం కాదు, వాక్య సందేశం కూడా కాదు, ఓన్లీ శుభాలు. దయచేసి గమనించండి. మరి ఈ యొక్క పరిశుద్ధ వివాహంలో హెచ్చరికలు ఉంటాయి, వాక్యం ఉంటుంది. ఇంతసేపు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22 నుంచి వెళ్ళి చివరి దాకా దైవ సేవకులు వాక్యాన్ని చదివి వినిపించారు. అది మీరు ఎంతవరకు విన్నారో నాకు తెలియదు. విన్నారా వాక్యం? ఇద్దరు విన్నారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22 నుంచి వెళ్ళి దయచేసి మీరు రాసుకుంటే ఇంకా మంచిది. తర్వాత ఆది కాండం 2వ అధ్యాయము 18 నుండి దేవుని యొక్క వాక్యం చదివించారు. అది కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి తప్పకుండా. యోహాను సువార్త 2వ అధ్యాయంలో కూడా కానా విందులో ఏం జరిగిందో అది వాక్యము వారు చదివించారు. అది కూడా మీరు ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది ఏంటంటే దైవ సేవకులు చెప్తున్న ప్రతి మాట కూడా మీరు జ్ఞాపకంలో పెట్టుకోవాలి. నేను పాస్టర్ ఫిలిప్ గారికి ఒక సలహా ఇచ్చాను. ఏంటంటే ఇది మీకు ఒక విడ్డూరం కావచ్చు, కానీ పరిశుద్ధ వివాహంలో జత కాబోతున్నటువంటి ఎవరైనా దంపతులు వారు ఖచ్చితంగా వారి చేతిలో ఒక డైరీ, ఒక పేపర్ ఉండాలి, ఒక పెన్ను ఉండాలి. ఎందుకు అయ్యా అని మీరు అంటారొచ్చు, వాళ్ళు మర్చిపోతారు వివాహం తర్వాత. ప్రతి సేవకుడు చెప్తున్న హెచ్చరిక కావచ్చు, వాక్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళు రాసుకొని ప్రతిరోజు కూడా వాటిని ధ్యానించి వాక్యంలో ఉందా లేదో చూసుకొని వాక్యాన్ని ధ్యానిస్తే వారి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక దేవుని పిల్లారా, రేష్మ తర్వాత నవీన్ వీరిద్దరు కూడా మరి దేవుని చేత ఏర్పాటు చేయబడ్డారు. అసలు వీరిద్దరు ఎవరు అంటే వీరిద్దరు కూడా దేవుని చేత దేవుని యొక్క స్వరూపంలో చేయబడినటువంటి పిల్లలు. వీరు పరిశుద్ధ వివాహంలోనే ఎందుకు జత చేయబడాలి అంటే మరి భారతదేశ చట్ట ప్రకారం కావచ్చు, క్రైస్తవ వాక్య ప్రకారం కావచ్చు, పరిశుద్ధ వివాహంలో ఎందుకు జత చేయబడాలి? ఇంతమంది జన సమూహంలో స్నేహితుల మధ్యలో మరి ఎందుకు జత చేయబడాలి అంటే భవిష్యత్తు కాలంలో మనం అందరం సాక్షులము, భవిష్యత్తు కాలంలో సేవకులు సాక్షులు, భవిష్యత్తు కాలంలో ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో వారు కూడా జ్ఞాపకం చేయాలి. మీ యొక్క పరిశుద్ధ వివాహంలో ఈ వాక్యాన్ని విన్నారు కదా, మీ జీవితం ఈ విధంగా ఉండాలని చెప్పేసి వీరిద్దరికి కూడా జ్ఞాపకం చేయాలి. ఇంతమంది సేవకులను పిలిచి ఏదో స్టేజ్ మీద కూర్చోబెట్టి అయ్యా వెళ్ళడానికి ఇది ఒక ప్లేస్ కాదు, కానీ వాళ్ళిద్దరు కూడా కావాల్సినటువంటి వాక్యము, హెచ్చరికలు, శుభాలు కావాలి. కనుక సహోదరుడు ముఖ్యంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో అపొస్తలుడు పౌలు గారు ఆ సంఘానికి వ్రాస్తూ ఏ విధంగా హెచ్చరికలు చేశాడు, భర్తలారా మీ భార్యను ప్రేమించండి అంటే ఏ విధంగా పౌలు గారు చెప్పాడు, ఏ విధంగా భార్యను ప్రేమించాలి, భార్యలారా మీ భర్తకు లోబడండి అంటే వారిని గౌరవించండి, అప్పుడు ఆ కుటుంబం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పాడు. మరి మొదటి కాలంలో లేదా వివాహ వ్యవస్థ మొదటి మరి ఆది కాండంలో చూస్తే అక్కడ కూడా ఆదాము అవ్వ వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడే వారిని పిలిచి వారికి వివాహం చేసినట్టుగా, వారిని ఏకం చేసినట్టుగా మన వాక్యంలో చూసుకున్నాం. కనుక ప్రియమైనటువంటి సహోదరులు, సహోదరి, సహోదరుడు, మీరు ప్రాముఖ్యంగా దేవుని వాక్యముతో ఎప్పటికీ మీరు జత చేయబడాలి. ప్రార్థనలోను, వాక్యంలోను, సహవాసంలోను మీరు ఎప్పటికీ ఉన్నట్లయితే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎంతమంది వచ్చినా, ఎంతమంది సేవకులు వచ్చినా మీరు దేవునితో ఉండాలి. ఎన్ని హెచ్చరికలు చేసినా కూడా అది మీరు ఒకవేళ రిసీవ్ చేసి లేకుంటే, మీరు స్వాగతించకుంటే, మీరు విని గ్రహించకపోతే అది వ్యర్థంగా అయిపోతుంది. కనుక ఫస్ట్ మీరు వినాలి. ఆ హెచ్చరికలైన వాక్యమైనా మీకు సంబంధించింది, మీరు వినాలి. ఇంకెవరైతే ముందు ఉన్నారో కాబోయేటువంటి దంపతులు, యవనస్తులు, లేకుంటే మరి వివాహం చేసుకున్న వారు కూడా ఈ వాక్యాన్ని విని అనుసరించాలని మనం చేస్తున్నారు. కనుక చివరి చెప్పేసి 30 సెకండ్లు ముగిస్తున్నాను శుభాలు. కనుక అపోస్తల కార్యములు 18వ అధ్యాయంలో అక్కడ అకుల ప్రిస్కిల్ల అనేటువంటి ఇద్దరు ఉంటారు. మంచి జంట, మంచి దంపతులు, ఒక కుటుంబం. వారు వాక్యానికి లోబడి దేవుని మాటకు విధేయులై వాక్యమును అనుసరించి దేవుణ్ణి అనుసరిస్తూ సంఘాన్ని ప్రేమిస్తూ సహవాసంలో అన్నిట్లలో కూడా వాళ్ళు ఎదిగినట్టు మనం చూస్తాం. అపోస్తల కార్యం 18వ అధ్యాయంలో అకుల ప్రిస్కిల్ల వీరు ఎవరంటే అపోస్తల పౌలు గారికి సహకరించినటువంటి మంచి కుటుంబం అని మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, మీరు కూడా అంతే. మరి ఇన్ని దినాలు మీరు విడివిడిగా ఉన్నటువంటి మీరు కొద్ది నిమిషాల్లో వాక్యం చేత, దైవ సేవకుల యొక్క వాళ్ళు చేసిన ప్రమాణాల చేత మీరు ఒకటి కాబోతున్నారు. ఒకటి కాబోతున్న మీరు తప్పకుండా అకుల ప్రిస్కిల్లాగా, అబ్రాహాము శారలాగా, ఇస్సాకు రిబ్కాలాగా మంచి కుటుంబంగా మీరు వర్ధిల్లాలని, మీరు దీవించబడి అనేక మందికి మాదిరికరంగా ఉండాలని మరి మనవి చేస్తూ ఈ శుభాలు ముగిస్తున్నాను. కనుక సమయం లేదు కనుక దైవ సేవకులు వాక్యాన్ని అందిస్తారు కనుక మీరు దయచేసి ప్రతి మాట విని అవలంబించి అనుసరించి దీవించబడాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you. God bless you. సమయం ఫిలిప్.